Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు ఎండి షబ్బీర్, సలహాదారులు షేక్ కరీం ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం వచ్చిన సందర్భంగా భవిష్యత్తు కార్యాచరణపైన చర్చించడం జరిగింది. ఈ సమావేశంలో పలు తీర్మానాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు ఎండి షబ్బీర్, రాష్ట్ర సలహాదారులు షేక్ కరీం, రాష్ట్ర కోశాధికారి ఎండి షాదుల్లా, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ఎండి దావుద్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఎండి అజ్మాత్, సిరిసిల్ల అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పెద్దపల్లి ఉపాధ్యక్షులు ఎండి బాబుబాయ్, కరీంనగర్ జిల్లా సెక్రటరీ ఎండి రియాజ్, కరీంనగర్ జిల్లా కోశాధికారి ఎండి మాలంగ్, కరీంనగర్ జిల్లా జాయింట్ సెక్రటరీ అజ్మాత్ హైదర్, ఖాజా, ఎండి ఫారూక్ పాల్గొనడం జరిగింది.
ఈరోజు కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడైన ఎండి దావుద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అందరం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, సిరిసిల్ల, పెద్దపల్లి, జడ్చర్ల అందరూ సంచార ముస్లిం గారు అందరూ వచ్చారు. అయితే సంచార ముస్లిం గురించి మన సమస్యలు మన స్థానిక ఎమ్మెల్యే గారికి వివరించి, మన బలోపేతం కోసం ఎక్కడెక్కడ మనకు సంచార జాతులు ఉన్నారో అక్కడ అభివృద్ధి చెందలేదు కాబట్టి ఎమ్మెల్యే ద్వారా మనం మినిస్టర్ దాకా తీసుకుపోయి సంచార ముస్లింకి న్యాయం చేయాలని మనందరూ కోరుకుంటున్నాం.
పై ఎలా సంచార ముస్లింలు భవిష్యత్ కార్యాచరణపై ముఖ్య సమావేశం పలు తీర్మానాలు చేయడం జరిగింది. ఎలా ముందుకు వెళ్ళాలనే దాని మీద చర్చించడం జరిగింది. భవిష్యత్తులో అధికార పార్టీ మేనిఫెస్టోలో వేసిన విషయాలు, డిమాండ్లు సాధనకై ఎలా ముందుకు వెళ్ళాలనే దానిపై మన కరీంభాయ్ గారు పలు సూచనలు మరియు జిల్లా అధ్యక్షులు కూడా పలు సూచనలు చేయడం జరిగింది. ఇన్షాల్లా త్వరలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో అవన్నీ అమలుకై త్వరలో కార్యాచరణ.
జిల్లా అధ్యక్షులైనటువంటి దావుద్ గారికి సంచార ముస్లిం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో దావుద్ భాయ్, అలాగే అదేవిధంగా పెద్దపల్లి అజ్మత్ భాయ్, రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మన అబ్దుల్ అజీజ్ భాయ్, వర్కింగ్ ప్రెసిడెంట్ వారు షబీర్ భాయ్ గారు, మరి అదేవిధంగా వర్కింగ్ మన రాష్ట్ర కోశాధికారి షాదుల్ భాయ్, మలాంగ్ భాయ్, మిత్రులు హైదర్ భాయ్, బాబు భాయ్, వీరందరి సమక్షంలో ఇవాళ ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు అతి త్వరలో ఈ 14 తెగల సంఘం ఏదైతే ఉందో, సంచార ముస్లిం 14 తెగల సంఘానికి అతి త్వరలో మేలు చేస్తామని చెప్పేసి.